పలకరింపు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా మరుగున పడిపోతుంది. అందుకే మీకు ఎంత తీరిక లేని పనులున్నా మన అనుకునే వాళ్ళ కోసం కొంత సమయాన్ని కేటాయించండి. ఏమీ జరగకుండానే కథగా అల్లే మనుషుల మధ్య నిజంగా బ్రతకడం కూడా తప్పే. అవసరాన్ని బట్టే మనుషులు. ఎప్పుడైతే అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. ఇది ముమ్మాటికి నిజం. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను అలాగే గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా తప్పకుండా చేస్తుంది. జ్ఞాపకాలనేవి చాలా గమ్మత్తైనవి. కొన్నిసార్లు వద్దన్న.